సాహితీ మిత్రులకు నమస్తే. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. ప్రపంచ మేధావి, సోషలిస్ట్ కమ్యూనిస్ట్ పితామహుడు, మానవాళికి మార్గదర్శకుడైన కార్ల్ మార్క్స్ జయంతి. కార్ల్ మార్క్స్ మే 5, 1818లో ఓ మధ్యతరగతి కుటుంబంలో జర్మనీలో జన్మించాడు. ఆర్థిక శాస్త్రం, హెగిల్ తత్వశాస్త్రాలను చదువుకున్నాడు. సంపన్న కుటుంబంలో జన్మించిన తనకన్నా 4 సంవత్సరాలు పెద్దదైన జెన్నీని ప్రేమ వివాహం చేసుకున్నాడు. జర్మనీ, ఫ్రాన్స్, రష్యా మొదలైన దేశాల నుండి బహిష్కరింపబడి ఏ దేశపు పౌరసత్వం లేని స్థితిలో లండన్లో జీవితం సాగించాడు. లండన్లోనే మరో జర్మన్ ఆలోచనాపరుడైన ఫెడరిక్ ఎంగిల్స్తో కలిసి ఆలోచనలు పంచుకుంటూ 30 పుస్తకాలను ప్రచురించారు. కమ్యూనిస్ట్ మేనిఫెస్టో, పెట్టుబడి గ్రంథ సృష్టికర్త, జర్మన్ ఐడియాలజీ అనేక విశ్లేషణ పత్రాలు రచించిన సామ్యవాద, సామాజిక, ఆర్థిక, రాజకీయ తత్వవేత్త, సోషలిస్ట్ విప్లవకారుడు. సోషలిజం, కమ్యూనిజం భావాలకు 19వ శతాబ్దంలో ఆధునిక రూపాన్నిచ్చినవాడు. 1964లో మొదటి ఇంటర్నేషనల్ స్థాపించిన వాడు. 19వ శతాబ్దిలోనే కాకుండా సామ్రాజ్యవాదం, పెట్టుబడి, శ్రమ దోపిడీ ఉన్నంతకాలం అత్యంత శక్తివంతమైన వ్యక్తి, శక్తి. ఒక వర్గాన్ని మరొక వర్గం దోసుకోకుండా సోషలిస్ట్ సమాజం కావాలని చెప్పినవాడు. వ్యక్తిగత ఆస్తి, శ్రమ దోపిడీ రద్దు కావాలని, ప్రతి వ్యక్తి పనిచేయాలని చెప్పినవాడు. రష్యన్ విప్లవం మొదలుకొని ప్రపంచవ్యాప్తంగా జరిగిన విప్లవాలకు మార్క్సిజాన్ని మార్గదర్శిగా చూపిన వాడు కార్ల్ మార్క్స్. ఆలోచనలలో తీవ్రవాది. కుటుంబం కన్నా కార్మిక లోకం కోసం లైబ్రరీలో చదువుతూ రాస్తూ కమ్యూనిస్ట్ మేనిఫెస్టోను, పెట్టుబడి గ్రంథాన్ని మానవాళికి అందించిన మహోన్నత వ్యక్తి. కష్టాల కొలిమిలో కాలిన జీవితం అయినా శ్రామిక జన చైతన్యమే తన ధ్యేయంగా గడిపిన కార్ల్ మార్క్స్ 1883 మార్చి 14న 64 సంవత్సరాల వయసులో మరణించారు. ప్రపంచ కార్మిక లోకమంతా కారుమబ్బులు కమ్మి చీకటి ఆవరించుకుంది. సూర్యచంద్రులున్నంతకాలం మార్క్స్ బ్రతికే ఉంటారు. సమాజంలోని అన్ని సమస్యలకు పరిష్కారం చూపిన మహామేధావి కార్ల్ మార్క్స్కు జోహార్లు, వినమ్ర నివాళులు. ప్రపంచమంతా కార్పొరేట్ సామ్రాజ్యవాదం విస్తరిస్తున్న ఇప్పుడు మార్క్సిజాన్ని ఆచరించడమే మార్క్స్కు మనమిచ్చే నివాళులు.